Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం, షష్ఠి ఈరోజు. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళకి చెప్తాను నేను. వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి ఈరోజు. ఓకేనా? తప్పకుండా నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేసుకోండి. మీనరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం శుభప్రదం. మీనరాశి వాళ్ళకు శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం శుభప్రదం మీనరాశి వాళ్ళకు. ఓకేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, ఓకేనా, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరేనా? 100% reunion manifestation remedies work out అవుతాయి. ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు అంటే వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపార సమస్యలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, సో ఇట్లాంటికి సంబంధించి ఏదైనా సరే, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి అయినా సరే, వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, ఒక గ్రోత్ లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సరే, మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్, మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీస్ అండ్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉన్నాయి చూద్దాం. మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీస్ అండ్ ఫీలింగ్స్ ఏంటి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేము, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిసి డేట్ ఆఫ్ బర్త్ విజువలైజ్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? The sun card. So ఇది వచ్చేసి మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీ, సారీ. సో మరి మీ యొక్క కరెంట్ ఎనర్జీ చూద్దాం. Wheel of fortune. Okay. So ఇది వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ యొక్క కరెంట్ ఎనర్జీ. సరేనా? ఓకే. సో మనం ఇప్పుడు మీ యొక్క కరెంట్ ఎనర్జీ చూద్దాం. సో మీ కరెంట్ ఎనర్జీ ఏంటంటే ఇక్కడ మీరైతే ఏమి యాక్షన్ అయితే తీసుకోవడం లేదు, ఓకేనా? సో మీరు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, సైలెంట్గా అంటే సైలెంట్గా ఉండిపోయారు. దేవుడి దయ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఈ పర్సన్ నా లైఫ్లో రాసిపెట్టి ఉంటే వస్తారు, ఓకేనా? అంటే మీరు డివైన్కి సరెండర్ చేసి వదిలిపెట్టేశారన్నమాట. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారంటే ఇది కరెక్ట్ టైము కాదు, నాకు మంచి రోజులు వస్తాయి, ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి వస్తారు, మళ్ళీ రీయూనియన్ అవుతుందని మీరు పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు, ఓపికతో వెయిట్ చేస్తున్నారు. అంటే మీరైతే ఆశను కోల్పోలేదు, ఓకేనా? మీ మనసులో ఎక్కడో అక్కడ ఆశ ఉంది, లేదు లేదు ఈ వ్యక్తి ఎప్పటికైనా తన తప్పు తెలుసుకొని వస్తారు అని ఆశతో ఎదురు చూస్తున్నారు, ఓకేనా? సో మరి మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి? మీ వ్యక్తి అంటే మీరు ఎలాగైనా వాళ్ళ లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. యాక్షన్ కార్డ్, మీ ఇద్దరు కలయిక అనేది మేనిఫెస్ట్ చేస్తున్నారు. అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. మీ వ్యక్తి మీకోసం శత విధాలుగా ప్రయత్నం చేసి మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఇక్కడ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మేనిఫెస్టేషన్ లాంటివి కూడా చేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. అంటే కొంతమంది బ్లాక్ మ్యాజిక్ ఇంకా ఏవో అంటారు కదా, వశీకరణ లాంటివి. సో ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, కానీ డైరెక్ట్గా అయితే మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. ఇద్దరికి కూడా అలాగే ఉంది. ఇక్కడ మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా మీ ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు. మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ వచ్చేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ, ఓకేనా? అది. సో అసలు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి చూద్దాం ఇప్పుడు. వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం చూద్దాం, సరేనా? సో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కరెంట్ ఎనర్జీ అనేది ఏంటి చూద్దాం. సో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ current energies: page of swords, king of swords, two of swords, king of cups. Okay, చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే టోటల్గా మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ మోస్ట్ ప్రాబబ్లీ మీ వ్యక్తి వచ్చి మీ మిథున, తుల, కుంభరాశి అయి ఉండవచ్చు. మీ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని భయంకరంగా స్పై చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా స్పై చేస్తున్నారు. ఇక్కడ డెఫినెట్గా చాలా చాలా స్పై చేస్తున్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్తో స్టాక్ చేస్తున్నారు భయంకరంగా. సోషల్ మీడియాలో చాలా స్పై చేస్తున్నారు మిమ్మల్ని. సో వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో చెక్ చేస్తున్నారు. మీ వాట్సాప్ డీపీ స్టేటస్ ఏంటి అని చెక్ చేస్తున్నారు డెఫినెట్గా. అంటే మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారు.
ఓకేనా? అంటే ఈ వ్యక్తి మీ గురించి వేరే వాళ్ళని అడగటం కూడా చేస్తున్నారు. ఈ వ్యక్తి మీకంటే చిన్న వ్యక్తి కూడా అయి ఉండవచ్చు, లేదంటే పదవిలో పెద్ద పొజిషన్ అయి ఉండొచ్చు. కానీ క్రాస్ రోడ్స్లో ఉన్నారు వీళ్ళు. ముందుకు రావచ్చా లేదా, ఒకవేళ నేను ముందుకు వెళ్తే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తారా, వాళ్ళు నా పరువు తీస్తారా, అసలు వాళ్ళకు ఏమీ తెలియట్లేదు. మరియు వాళ్ళకు వేరే ఆప్షన్ కూడా ఉంది. ఓకేనా? టూ ఆప్షన్స్ మధ్య వాళ్ళకి ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు. సో వాళ్ళు కంప్లీటెడ్గా బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారు. వాళ్ళకి ఏమి తెలియట్లేదు. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారని వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంతకుముందు బాగా చేసేసే మనిషి, వెంటపడే మనిషి, నాతో కమ్యూనికేషన్ చేయకుండా ఉండలేని మనిషి సడన్గా ఎందుకు ఇంత చేంజ్ అయిపోయారు అనేది వాళ్ళకు తెలియట్లేదు అనమాట ఇప్పుడు. ఓకేనా? సో ఇంకా వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎలాగంటే మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు కొంతమందికి. ఒకవేళ మ్యారీడ్ పర్సన్ అయినా కూడా వాళ్ళు కావాలి, మీరే కావాలన్నట్లుగా ఉంది. ఇటు మ్యారీడ్ పర్సన్ని వదులుకోలేరు, ఇటు మిమ్మల్ని కూడా వదులుకోలేరు. వాళ్ళకు ఇద్దరు కావాలన్నమాట. వాళ్ళకి ఏమంటే మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా రావాలి, వచ్చి మీతో ఇక్కడ ఎట్లా ఉందంటే మీ దగ్గరికి వచ్చేసి వచ్చి మీతో చెడమడ తిట్టేసి మిమ్మల్ని నిలదీసి అడిగి how dare you, నువ్వు ఎందుకు ఇలా మారిపోయావని ఏదో ఒక క్లారిటీ కోసం అయితే మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసులో క్యూరియాసిటీ పెరిగిపోతుంది. అసలు ఎందుకు ఈ వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఎందుకు గెట్ అవే చేశారు, అసలు ఏం జరుగుతుంది తన మనసులో. మీరు వెంటపడినప్పుడు ఎక్కడికి వెళ్తారులే, నాతోనే ఉంటారు అని అనుకున్నారు. ఎప్పుడైతే మీరు స్ట్రిక్ట్ అయిపోయి మాట్లాడడం మానేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీరు ఒక బౌండరీస్ అనేది డ్రా చేశారో ఇక వాళ్ళకి కష్టం లాగా ఉంది, ఒక అవమానం లాగా ఉంది. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. నేను ఏం చేసా, తప్పు చేశానని ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి ఒక క్లారిటీ అడగాలనుకుంటున్నారు. మీతో గొడవ అయినా పర్వాలేదు, కానీ మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ కోసం వాళ్ళు చాలా తపన పడుతున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ వ్యక్తి గురించి చూద్దాం ఇప్పుడు, సరేనా? మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ వ్యక్తి గురించి చూద్దాం. సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ వ్యక్తి గురించి. 4 of swords, 4, 9 of swords, 10 of cups, page of hands. Okay, ఇక్కడ ఏంటంటే మీరు చాలా టెన్షన్గా ఉన్నారండి. మీరు ఇద్దరు ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు అనేది వాస్తవం. ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు.
ఓకేనా? డెఫినెట్గా సోల్మేట్ కనెక్షన్ అని చెప్పచ్చు. ఇక్కడ మీరు ఇద్దరు ఈక్వల్ అన్నమాట. మీరు అనుకుంటున్నారేమో ఇద్దరు ఇది వన్ సైడ్ లవ్ అని, కానీ ఇది కాదు, మ్యూచువల్. ఇద్దరు ఈక్వల్గా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. వాళ్ళు చాలా ఎమోషనల్, మీరు ప్రాక్టికల్ అండ్ స్ట్రిక్ట్ అన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే చాలా మెతక అండ్ నెమ్మది అండ్ స్ట్రిక్ట్ అన్నమాట. మీరేంటంటే చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు, ఈ వ్యక్తి రావాలి, మళ్ళీ తనకై తానే రావాలని చుట్టూ బౌండరీ సెట్ చేసుకున్నారు. మీరు వాళ్ళ నుంచి కాలర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక 9 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. కొంతమంది 9 డేస్ కూడా, 9 వీక్స్ కూడా అయి ఉండవచ్చు. కానీ సో ఈ విధంగా ఉంది. మీరు రాత్రిలో అయితే సరిగా పడుకోవట్లేదు, స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, చాలా హెడేక్గా ఉంది. ఈ కనెక్షన్లో మళ్ళీ కలవమేమో అని, ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి రాడేమో అని ఒక టెన్షన్, బాధ, గిల్టీ ఫీలింగ్, రిగ్రెట్, ఏదో ఏం జరుగుతుందో అని పాస్ట్ని తలుచుకుంటూ మీరు బాధపడము, ఏడవడం, బాగా టెన్షన్ పడుతున్నారు మీరైతే. సో ఎవరైతే ఇలాంటి టెన్షన్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా డెఫినెట్గా నా నుంచి హీలింగ్స్ అయితే వస్తాయి, మీరు హీల్ అవుతారు. ఓకేనా? సో వాళ్ళకి ఒక డివైన్ నుంచి ఒక ధైర్యం రావాలని వేడుకుంటున్నాను. ఏంజిల్స్ నుంచి ఒక ధైర్యం రావాలి, యాన్సిస్టర్స్ నుంచి కూడా ఒక ధైర్యం రావాలని వేడుకుంటున్నాను. కానీ ఇప్పుడు మీరు చూస్తే చాలా పవర్ఫుల్గా ఉన్నారండి. ఎందుకంటే మీరు క్వీన్ ఆఫ్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ 10 ఆఫ్ కప్స్తోని, పేజ్ ఆఫ్ హ్యాండ్స్తోని చాలా పవర్ఫుల్గా ఉన్నారు. ఇక్కడ divorce lady and single parent అన్నమాట. కాకపోతే ఈ వ్యక్తితో మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఎక్కడో ఒక హోప్ ఉందండి, ఈ వ్యక్తి నాతో ఈ వ్యక్తితో నాకైతే ఫ్యూచర్ ఉంది, నాకు ఈ వ్యక్తితో ఫ్యూచర్ ఉంది, ఏదో ఒక రోజు ఈ వ్యక్తి నన్ను కలుస్తారనే ఒక హోప్ అయితే ఉంది ఇక్కడ అని మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ క్లెయిమ్ చేసుకోండి అండి. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి మీ పార్ట్నరు మరియు మీ ఎనర్జీస్ అండ్ ఫీలింగ్స్. ఓకేనా? సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇంకా వచ్చేసి చెప్పడం మర్చిపోయాను, జాతకం ఎవరికైనా ఫుల్ హారోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలి అనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు పూర్తి జాతకం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? Okay friends, thank you friends, all the best.